TV9లో న్యూస్ ప్రెజెంటర్ గా ఉన్న దేవి నాగవల్లి బిగ్ బాస్ లో బ్రేకింగ్ న్యూస్ వినిపించేందుకు రెడీ అయి రిపోర్టింగ్ లో డేరింగ్నెస్ చూపిస్తూ ఎప్పుడైనా ఎక్కడైనా బ్రేకింగ్ న్యూస్ అందించేందుకు సిద్ధంగా ఉండే దేవి రొటీన్ కు భిన్నంగానే చెప్పాలి. ఆమె ప్రెజెంటేషన్ తో పాటు వస్త్రధారణ, హెయిర్ స్టైల్ కూడా చాలా విభిన్నంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆమె హెయిర్ స్టైల్ చూసి ఆశ్చర్యపోయిన వారు కూడా ఎక్కువే ఉన్నప్పటికీ ఆమె చదివే న్యూస్ బులెటిన్స్ మాత్రం రేటింగ్స్ మాత్రం టాప్ లో ఉంటుంది. అలా 17 సంవత్సరాల జర్నలిస్ట్ గా అనుభవం పొందిన ఈమె తాజాగా TV9 కి పూర్తిగా గుడ్ బై చెప్పేశారు. ఇక ఈ క్రమంలోనే తోటి రిపోర్టర్స్ అందరూ ఈమెకు ఫేర్వెల్ పార్టీ ఇవ్వగా అందుకు సంబంధించిన ఫోటోలను దేవి నాగవల్లి షేర్ చేస్తూ తను మీడియాలో జీరో నుంచి మొదలుపెట్టి ఇప్పుడు ఎంత స్థాయికి వచ్చిందని, ఇకపై తాను అడుగు పెట్టబోయే మరో రంగంలో కూడా జీరో స్థాయి నుంచి ఉన్నత స్థాయికి చేరుకుంటుందని, అప్పటి వరకు తను మీడియాకి, సోషల్ మీడియాకి కూడా దూరంగా ఉంటానని దేవి నాగవల్లి వెల్లడించారు. అసలు దేవి నాగవల్లి హఠాత్తుగా న్యూస్ రీడర్ కెరియర్ కు ఎందుకు పులిస్టాప్ పెట్టింది? డైరెక్టర్ సుకుమార్కి దేవికి మధ్యనున్న అనుబంధం ఏంటి? తన భర్తతో ఎందుకు విడాకులు తీసుకుంది? దేవి నాగవల్లికి దాసరి నారాయణరావు గారికి మధ్యనున్న అనుబంధం ఏంటి? వంటి నమ్మలేని నిజాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. దేవి నాగవల్లి అలియాస్ దేవి, ఈమె 1986 జూలై 12న ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తండ్రి రామకృష్ణ, తల్లి సత్యవతి. ఈమెకు శ్రీకాంత్ అనే అన్న, నరేష్ అనే తమ్ముడు కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. అలా దేవి తన స్కూలింగ్ ని రాజమండ్రిలోని గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకున్నారు. చదువులో చురుగ్గా ఉన్న దేవికి చిన్నప్పటి నుంచి ఫిల్మ్ డైరెక్టర్ అవ్వాలని కలలు కంటూ ఉండేవారు. ఎందుకంటే దాసరి గారు ఈమెకు దగ్గర బంధువు అవ్వడం, డైరెక్టర్ కు దొరికే మర్యాదలు, సంపాదించే డబ్బులు చూసి పెద్దయ్యాక తను కూడా డైరెక్టర్ అవ్వాలని డిసైడ్ అయినా తల్లిదండ్రులు మాత్రం ఈమెకు సపోర్ట్ చేసేవారు కాదు. దీంతో దేవికి వేరే దారి లేక తన చదువులపై కాన్సన్ట్రేట్ చేసింది. అలా ఇంటర్ని పూర్తి చేసి తను బీకామ్ డిగ్రీని రాజమండ్రిలోని కేఆర్సీ ఉమెన్ కాలేజీలో చదివింది. ఇదిలా ఉంటే 2004లో TV9 channel start అవ్వగా అందులోని న్యూస్ రీడర్స్ కి జనాల్లో దొరికే ఆదరణను చూసిన దేవి జర్నలిస్ట్ అవ్వాలని డిసైడ్ అయింది. కానీ అదే సమయంలో తన తండ్రికి అప్పుల బాధలు ఎక్కువై ఆరోగ్యం క్షీణించి మరణించడం, అందుకు తోడు తన అన్నకి సరైన జాబ్ కూడా లేకపోవడంతో తనే ఫ్యామిలీ కోసం ఏదైనా చేయాలనుకునేది. ఇక అలా తన డిగ్రీ పూర్తవ్వగానే హైదరాబాద్ లో పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో మాస్ కమ్యూనికేషన్ అండ్ జర్నలిజంలో 1 year కోర్సును పూర్తి చేసి TV9 ఛానల్లో న్యూస్ రీడర్ కోసం ఆడిషన్ పెట్టారని తెలుసుకుని దేవి అందులో పాల్గొనడం జరిగింది. ఇక ఆ సమయంలో TV9 editor గా ఉన్న రజనీకాంత్ కి దేవి రిపోర్టింగ్ స్టైల్ నచ్చి 2007లో తనని సెలెక్ట్ చేశారు. అలా జర్నలిస్ట్ గా తన కెరియర్ ని స్టార్ట్ చేసిన దేవి హాస్టల్లో ఉంటూ వచ్చిన శాలరీలో కొంతవరకు ఇంటికి పంపుతూ కుటుంబానికి చేదోడు వాదుడుగా ఉండేది.
అలా ఆ ఛానల్లో లైవ్ ప్రోగ్రామ్స్ చేస్తూ మరియు ఆన్ రోల్ రిపోర్టర్ గా కూడా కొంతవరకు గుర్తింపు తెచ్చుకున్న దేవికి 2009లో నేషనల్ టెలివిజన్ అవార్డు, 2009, 2010లో బెస్ట్ న్యూస్ రీడర్ గా నంది అవార్డును కూడా గెలుచుకున్నారు. అలా కొద్ది రోజుల్లోనే TV9లో స్టార్ న్యూస్ రీడర్ గా ఎదిగారు. ఇక ఈ క్రమంలోనే దేవికి యుఎస్ఏలో సెటిల్ అయిన అనిల్ అనే వ్యక్తి పెళ్లి కోసం తనని అప్రోచ్ అవ్వగా అటు ఆర్థికంగా ఇటు ఫ్యామిలీ పరంగా మంచి సంబంధం అని గ్రహించిన దేవి కుటుంబ సభ్యులు తనని అతనితో పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యారు. కానీ తనకు మాత్రం కుటుంబం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తను పెళ్లి చేసుకుని వెళ్లిపోవడం సరికాదని అనిపించిన కుటుంబ సభ్యుల బలవంతం చేయడంతో 2013లో దేవి అనిల్ ని పెళ్లి చేసుకుని తన జర్నలిజం జాబ్ కు రిజైన్ చేసి యుఎస్ఏకి వెళ్లిపోయింది. ఇక పెళ్లి తర్వాత అన్ని బాగానే సాగగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా 2014లో కార్తికేయన్ అనే కొడుకు కూడా జన్మించారు. ఇదిలా ఉంటే దేవికి అత్తారింట్లో ఉమ్మడి కుటుంబం అవ్వడంతో అందరికీ వండి పెట్టడం, వారిని చూసుకోవడం రోజు రోజుకి కష్టంగా మారింది. అంతేకాకుండా ఆర్థికంగా కూడా తన భర్తపైన డిపెండ్ అవ్వడంతో స్వతంత్ర భావాలు కలిగి ఉన్న దేవికి అలా జీవించడం నచ్చేది కాదు. ఇక అలా 6 సంవత్సరాలు భర్తతో అడ్జస్ట్ అయినా ఇక ఆ తర్వాత తన జాబ్ ని ఫ్యామిలీని బాగా మిస్ అవ్వడంతో భర్తకు విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయింది. 2019లో అతనికి విడాకులు ఇచ్చి తన కొడుకుతో హైదరాబాద్ కు వచ్చేసింది. ఇక ఆ తర్వాత మళ్ళీ TV9 లో మళ్ళీ రిపోర్టర్ గా జాబ్ రావడం జరిగింది. ఇక ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 4 కి వెళ్లాలని డిసైడ్ అయ్యారు. ఇదిలా ఉంటే అప్పటి వరకు దేవికి పెళ్ళై విడాకులైన సంగతి TV9 టీముకు మాత్రమే తెలుసు ఉండేది. అలా 2020లో బిగ్ బాస్ సీజన్ 4 లో పాల్గొనగా మొదట్లో దేవి ఆ షోలో బాగా ఆడుతూ అందరితో సరదాగా ఉన్నప్పటికీ ఒక స్టేజ్ లో తన తోటి కంటెస్టెంట్స్ లో కొంతమంది ఈమెను ఫ్లడ్ చేయడం మొదలు పెట్టారు. దీంతో దేవి ఓపెన్ అప్ అయి తనకు ఆల్రెడీ పెళ్ళై బాబు కూడా ఉన్నాడని, భర్త నుంచి విడాకులు తీసుకుని దూరంగా ఉంటున్నానని చెప్పడంతో అటు హౌస్ మేట్స్ ఇటు ఆడియన్స్ అందరూ కూడా షాక్ గురయ్యారు. ఇక ఈ ఇన్సిడెంట్ తో దేవికి చాలా నెగిటివిటీ వచ్చిందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మూడో వారంలోనే హౌస్ నుంచి బయటికి వచ్చేశారు. తనకు వచ్చే శాలరీ సరిపోకపోవడం మరియు ఒక స్టేజ్ లో ఆ జాబ్ కూడా బోరు కొట్టడంతో ఏదైనా కొత్తగా చేయాలనుకునేవారు. అలా తన చిన్ననాటి కలను నెరవేర్చుకోవాలని బిగ్ బాస్ లో తనకు క్లోజ్ ఫ్రెండ్ అయిన హర్యానా గ్లోరీతో 8901 అనే షార్ట్ ఫిల్మ్ ని ప్లాన్ చేసి అందులో తనే డైరెక్టర్ గా, ప్రొడ్యూసర్ గా, రైటర్ గా చేయగా ఆ షార్ట్ ఫిల్మ్ కి కొంతవరకు ఆదరణ దొరికింది. అలా అప్పటి నుంచి సినిమాలో తన టాలెంట్ ను ప్రూవ్ చేసుకోవాలని ఫ్రీ టైమ్ లో కొన్ని స్టోరీస్ ని రాసుకుని ఒకవైపు న్యూస్ రీడర్ గా చేస్తూ మరోవైపు ప్రొడ్యూసర్ కోసం వెతకడం మొదలుపెట్టింది. కానీ డైరెక్షన్ లో ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేని దేవితో మూవీ చేయడానికి ఎవరు ముందుకు వచ్చేవారు కాదు. ఇక ఈ సమయంలోనే దేవి పుష్ప 1 మూవీ టీమ్ ని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు డైరెక్టర్ సుకుమార్ ని కలవగా తన దగ్గర కొన్ని స్టోరీస్ ఉన్నాయని, కథ నచ్చితే ప్రొడ్యూస్ చేయండి అని అడగడంతో అందుకు సుకుమార్ దేవికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోవడంతో తన దగ్గర అసిస్టెంట్ గా చేరమని ఆ తర్వాత చూద్దామని చెప్పగా 2021లో పుష్ప 2 మూవీకి దేవి అసిస్టెంట్ డైరెక్టర్ గా జాయిన్ అవ్వడం జరిగింది. ఇక ఎప్పుడైతే పుష్ప 2 మూవీ రిలీజ్ అయిందో టైటిల్ కార్డులో అసిస్టెంట్ డైరెక్టర్ గా దేవి నాగవల్లి పేరు ఉండటం మరియు పుష్ప 2 మూవీ పోస్టర్ని తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేస్తూ thank you Sukumar sir, pan India blockbuster మూవీలో ఇసుకరవ్వంతా పనిచేసిన నాకు కొండంత గుర్తింపునిచ్చారు. ఇది మీ గొప్ప మనసు. మీరు నా గురువుగా లభించడం, మీ దగ్గర పాఠాలు నేర్చుకోవడం నా అదృష్టం అంటూ సోషల్ మీడియా ద్వారా తను ఆ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసిన విషయం చెప్పుకొచ్చింది. ఇక సక్సెస్ మీట్ లో సుకుమార్ దేవి గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ తను 3 సంవత్సరాలుగా తనకు అసిస్టెంట్ గా చేస్తుందని, దేవి దగ్గర చాలా కథలున్నాయని, ఫ్యూచర్లో ఆమె దర్శకత్వం వహిస్తే తను నిర్మాతగా మారే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఇక అలా సుకుమార్ ఇచ్చిన మాటతోనే దేవికి ఇకపైన మీడియాకు దూరంగా ఉంటూ డైరెక్టర్ గా తన సత్తా చాటుకోవాలని TV9 నుంచి బయటకు వచ్చేసిందని చెప్పొచ్చు. ఏది ఏమైనా దేవి గారు ఎంచుకున్న ఈ కొత్త జర్నీ సక్సెస్ అవ్వాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె రిపోర్టింగ్ మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.